నమస్తే అండి, నేను మీ Hema. Welcome back to our channel. నోటికి పుల్ల పుల్లగా కమ్మగా ఉండే బెండకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇలా బెండకాయ పులుసుని చేసుకొని అలా అన్నంలోకి వేసుకుని తింటుంటే మైమర్చిపోతుంటారు, అంత బాగుంటుందండి ఈ బెండకాయ పులుసు. మరి లేట్ చేయకుండా ఈ బెండకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్రని, 1 టీ స్పూన్ ఆవాలని, 1 టీ స్పూన్ శనగపప్పుని, 1 టీ స్పూన్ మినప్పప్పుని వేసి వీటన్నింటినీ వేయించుకోవాలి. చిటికెడు మెంతుల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా మెంతులు వేయడం వల్ల బెండకాయ పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. 4-5 కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేగాక 2 పచ్చిమిర్చీలను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చాక ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పావు కిలో బెండకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటోలు ఇలా సాఫ్ట్గా అయ్యాక బెండకాయలన్నింటినీ వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో అంతా కూడా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపాక మీ రుచికి సరిపడా ఉప్పుని, మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని, పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసి వీటన్నింటినీ మరొకసారి స్పూన్తో కలుపుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని నానపెట్టుకొని చింతపండు రసాన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. మరొకసారి అంతా కలుపుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరొకసారి అంతా కలుపుకోవాలి. బెండకాయ పులుసును మన ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల మనకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. బెండకాయలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది.
ఇది జీర్ణ వ్యవస్థను సులభతరం చేస్తుంది మరియు మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. బెండకాయలోని పీచు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది డయాబెటిస్ నివారణకు మంచిది. బెండకాయలోని యాంటీ ఆక్సిడెంట్లు కణాలను ఫ్రీ రాడికల్స్ నుండి నష్టం నుండి రక్షించడంలో సహాయపడతాయి. ఇది క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బెండకాయలో క్యాలరీలు తక్కువగా మరియు పీచు ఎక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. బెండకాయలో కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలు మరియు దంతాల ఆరోగ్యానికి చాలా మంచిది. బెండకాయలో విటమిన్ కే, ఫోలేట్ మరియు ఐరన్ ఉంటాయి. ఇవి రక్తహీనతను నిర్వహించడానికి సహాయపడతాయి. బెండకాయలు ఒత్తిడిని తగ్గిస్తాయి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బెండకాయ ముక్కలు ఉడికేంత వరకు బెండకాయ పులుసుని మరిగించుకోవాలి. బెండకాయ ముక్కలు ఉడకడానికి 8 నుంచి 10 నిమిషాల టైం పడుతుంది. 8 నుంచి 10 నిమిషాల తర్వాత మూత తీసి బెండకాయ ముక్కలు ఉడికాయా లేదో ఇలా స్పూన్తో ఒక బెండకాయని తీసుకొని కట్ చేసుకొని చూసుకోవాలి. చూడండి, బెండకాయ ముక్క ఈజీగా కట్ అయిపోయింది. సో చాలా సాఫ్ట్గా బెండకాయ ముక్కలన్నీ ఉడికిపోయాయి. చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మరొకసారి అంతా కలుపుకోవాలి. అంతేనండి, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ఈ బెండకాయ పులుసుని ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.